Welcome to D Y nine T V.
Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలంలో మంత్రి లోకేష్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా వెలగా వెంకట గంగాధర రంగనాయకులు కుటుంబ సభ్యులు ఉదయం శివాలయంలో పూజలతో ప్రారంభమై సాయంకాలం మండల నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తల సమక్షంలో కేక్ కట్ చేసి మంత్రి లోకేష్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో టిడిపి నాయకులు అంకమరెడ్డి రమేష్, పెనుముచ్చు నాగేశ్వరరావు, అంకమరెడ్డి బుల్లిబాబు, వెలగా వెంకట గంగాధర రంగనాయకులు కుటుంబ సభ్యులు Dantuluri Chiranjeevi Raju, high school chairman Chandaka Srinu, L S N Murthy, doctor Palla Ramu, Bodapati Satyanarayana, Muslim minority నాయకుడు షేక్ మీరాబాయి, గంట అమ్మాజీ, కడితి చిన్న నూకరాజు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అలాగే మన జాతీయ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే గ్రామ టీడీపీ అధ్యక్షుడు రాజబాబు గారి ఆదేశాల మేరకు, యనమల దివ్య గారి ఆదేశాల మేరకు, కోటనందూరు చిరంజీవి గారి ఆశీస్సులతో, అలాగే యువనాయకులు వెంకట కృష్ణారావు గారి ఆశీస్సులతో అందరి తరపుని అందరికీ నారా లోకేష్ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
కాదే. అందరికీ పెట్టమ్మా, చిన్న చిన్న కట్ చేసింది.
ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, విలేకరులకు నా నమస్కారం.
నమస్కారం అండి. ఈ రోజు మన తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మన మానవ వనరుల శాఖ మంత్రి మరియు IT శాఖ మంత్రి మన శ్రీ నారా లోకేష్ గారికి మా కోటనందూరు గ్రామం తెలుగుదేశం పార్టీ తరపుని, అలాగే మండలం తరపుని, అలాగే మన యనమల డిఎం గారి ఆశీస్సులతో ఈ రోజు నియోజకవర్గంలోని కోటనందూరు గ్రామంలో నారా నారా లోకేష్ గారి పుట్టినరోజుల వేడుకలు ఘనంగా జరగబడుతున్నాయండి. ఈ అందరికీ సహకరించినటువంటి కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కూడా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఈ రోజు మన గౌరవనీయులు నారా లోకేష్ గారి గురించి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ రోజు డైనమిక్ డైనమిక్ లాంటి లీడర్ మనకు దొరకడం దొరకడం చాలా అదృష్టం అండి. ఈ రోజున మరొకసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు మా మా తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేసుకుంటున్నాం. అందరికీ నమస్కారం.
ఈరోజు చాలా శుభకరమైన రోజు. ఎందుకంటే మన రాష్ట్రంలో మన రాష్ట్రం మొత్తానికి ఏకైక ఆ, యువ నాయకుడు, అలాగే ఎంతో ఉత్సాహవంతుడు, ఎంతో నీతివంతుడు, ఎంతో సమర్థుడు, మన రాష్ట్రాన్ని నడిపించగల సమర్థుడైన యువ కెరటం, మన తెలుగు జాతికే గర్వకారణమైనటువంటి మన నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు మా కోటనందూరు తరపు నుంచి అందరం కూడా ఎంతో సంతోషంగా సంబరాలు జరుపుకుంటూ ఒకేసారి అందరం కూడా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నారా లోకేష్ గారికి, నారా లోకేష్ గారికి, నారా లోకేష్ గారికి యనమల దివ్యమ్మ గారి ఆశీస్సులతో మేమందరం కూడా ఈ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. సంతోషం, అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
సార్ స్లోగన్ చెప్పండి, లోకేష్ నాయకత్వం స్లోగన్ చెప్పండి. ముందు ముందు స్లోగన్ చెప్పండి.
మంత్రివర్యులు మరి IT శాఖ మరి మంత్రివర్యులు మరి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడైన తనయుడైన నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఇంకా రానున్న రోజుల్లో రాష్ట్రాన్ని ప్రగతిపథంలో నడిపించాలని, ఇంకా అన్ని శాఖల్లో కూడా మంచి ఉన్నత స్థాయిలో మమ్మల్ని అందరినీ రాష్ట్రాన్ని కూడా నడిపించాలని జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై లోకేష్, జై జై లోకేష్.
తుని నియోజకవర్గం కోటనందూరు మండలం కోటనందూరు మండలం తరఫున మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మనకి రాబోయే రోజుల్లో మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారని, విద్యాశాఖ మంత్రిగా చేస్తూ యువతకు విద్యతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పించి కల్పించడానికి ఎంతో శ్రమతో పలు కంపెనీలు తేడానికి దోహదపడుతున్నారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా మంచి మంచి కంపెనీలతో యువతకి మంచి మంచి ఉద్యోగాలు కూడా కల్పిస్తారు. ఇప్పుడున్న లోకేష్ గారు రాబోయే రోజుల్లో కూడా మనకి నాయకత్వ బాధ్యతలు కూడా వహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రాష్ట్రంలో రాష్ట్రంలో యువగళంతో ఆశేష కృషి చేసి పార్టీని అభివృద్ధి పథంలో తీసుకొచ్చినటువంటి యువకుడు, యువ నాయకుడు లోకేష్ బాబు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి లోకేష్ బాబుకి రేపు రాబోయే రోజుల్లో మరి మరింత ఉన్నత స్థానాల్లోకి వెళ్ళాలని ఆకాంక్షిస్తున్నాం.